ఇవి నాటు కనకాంబరాలండి. చాలామంది వీటి కోసం నారు కొంటూ ఉంటారు. ఈ నాటు కనకాంబరాలు ఎప్పుడు నారు కొనకండి. నారు కొంటే మీకు పెద్దగా బతకవు. దానికన్నా వీలైతే ఎక్కడైనా సీడ్స్ ఎవరింటి దగ్గర నుంచి అయినా కానీ లేక అమ్మినా సరే ఇలా సీడ్స్ తెచ్చుకుని జల్లుకున్నారనుకోండి, ఈజీగా మొక్కలు వస్తాయి. కొంచెం పెద్దవయ్యాక వాటిని ఎప్పుడు కావాలంటే అప్పుడు నాటుకోవచ్చు. ఆ లేత మొక్కలు నారుకుంటే అవి పెద్దగా బతకవండి. అలా ట్రై చేయండి. తప్పదు అనుకుంటే నర్సరీలో ఇలా సీడ్స్ వచ్చే కనకాంబరం మొక్కలు కూడా దొరుకుతాయి. పెద్ద సైజులో పూలు సీడ్స్తో పాటు ఉంటాయి. అలాంటిది ఒక్క మొక్క తెచ్చుకున్నా సరిపోతుంది. నేను మిచాంగ్ తుఫాన్ వచ్చినప్పుడు వేశాను, అంటే గోంగూరతో పాటు వేశాను. ప్రత్యేకించి ఈ సీడ్స్ అయితే వేయలేదు, గోంగూరతో పాటు వేశాను. వర్షానికి మట్టి బిగుసుకుపోయి అసలు ఏవి మొలకెత్తవు అనుకున్నాను. ఆ చుట్టూ మట్టిని లూజ్ చేయడంతో ఆ గోంగూర వచ్చింది, అలాగే ఈ కనకాంబరాలు కూడా వచ్చాయి. ఇందులో ఒక ఐదు మొక్కలు నాలుగు మొక్కలు బతికినాయి, పూలు పోస్తున్నాయి. ఇప్పుడు ఇంకా సెపరేట్ చేయలేదు. ఇలా తక్కువ సీడ్స్ని ఆకుకూరలతో పాటు వేసుకున్నా మనకి ఒకటి రెండు మొక్కలు వచ్చినా సరే దాని నుంచి బోలెడు సీడ్స్ వస్తాయి. తర్వాత చాలా మొక్కలు చేసుకోవచ్చు. అలాగే ఈ నాటు కనకాంబరాలకి లైఫ్ టైం చాలా ఎక్కువ ఉంటుందండి. సాధారణంగా చనిపోవు కాబట్టి పాట్ సైజ్ కూడా దీనికిలాగా ఇంచుమించుగా కాస్త పెద్ద సైజే తీసుకోండి. ఇదైతే హైబ్రిడ్ కనకాంబరం అండి. ఇది నేను స్టెమ్ కటింగ్తో పెంచాను. వీటికి సీడ్స్ రావు. ఇదైతే ఒక్కటే పెద్ద టబ్కి ఒక్కటి సరిపోతుందండి. కానీ నేను ఒక ఫిఫ్టీ రూపీస్ లోతు టబ్లో వేశాను. అసలు దీనికి హండ్రెడ్ రూపీస్ టబ్ అయితే సరిపోతుందండి. నేను వెయిట్ గురించి ఆలోచించి, మనది ఓన్ టెర్రస్ కాదు కదా, అందుకని ఫిఫ్టీ రూపీస్ టబ్లోనే వేశాను. సమ్మర్లో కనకాంబరం మొక్కలన్నీ ఆకులు చిన్నగా అయిపోయి ముదిరిపోయినట్టుగా అయిపోతాయండి. కానీ మళ్ళీ రైనీ సీజన్ రాగానే నార్మల్గా అయిపోతాయి. గ్రౌండ్లో ఉన్న మొక్కలైనా సరే అలాగే ఉంటుంది, దానికి ఏం కంగారు పడక్కర్లేదు. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye అండి.